రే సాయితేజ, రారా ఫోన్లో లూడో ఆడదాము.
లేదురా, నేను పబ్జీ గేమ్ ఆడుతున్నాను.
అరే ప్లీజ్ రా, ఆడదాము.
లేదు, నేను ఆట మధ్యలో రాను.
అంతేనారా?
అంతే.
పర్లేదు, నేను ఆన్లైన్లో ఆడుకున్నా.
ఏం చేస్తుర్రా ఇద్దరు?
వాడు పబ్జీ, నేను లూడో.
ఓ
అరే ఈరోజు లాక్డౌన్ లాస్ట్ డే కదరా.
అవునంటగా.
చాలా రోజుల తర్వాత నేను బయటకు వెళ్ళబోతున్నాను. ఆహా, బయట బండి మీద వెళ్తూ ఉంటే వచ్చే మజా ఇంకెక్కడా రాదు. సరేరా, మన ముగ్గురం రేపు బయటకు వెళ్దాం. ఎక్కడికైనా సరే ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటాను.
అయితే ఇంకే ఎక్కడికి వెళ్దాం?
రే చార్మినార్ వెళ్ళి హలీం తిందాం రా.
ఇప్పుడు తిరిగిందాకనే తిరిగామా అంటావేంట్రా?
బాగా చెప్పావురా.
అరే గో కటింగ్కి వెళ్దాం రా.
వెళ్ళి చిన్న పిల్లలు ఆడుకుంటావా? ఇదంతా కాదులే కానీ పొద్దున్నే లేచి రామ్కి బండిలో రెండు దోశలు తినొద్దాం.
వెళ్దాం రా.
నాకు కూడా ఓకే.
సరే మరి రేపు పొద్దున్నే లేద్దాం, పడుకోండి.
ఇంకా సేపట్లో అధికార ప్రకటన రాబోతుంది.
రాష్ట్రాల ఒత్తిడితో కేంద్రం దేశవ్యాప్తంగా లాక్డౌన్ పొడిగించింది. రాష్ట్రాల సీఎంలతో జరిగిన వీడియో కాన్ఫరెన్స్ తర్వాత ప్రధానమంత్రి ఈ నిర్ణయం తీసుకున్నారు.
రేయ్, మనకి బయటికి వెళ్ళే అదృష్టం లేనట్టుందిరా. కానీ ఈసారి లాక్డౌన్ అయినా సద్వినియోగం చేసుకుందాం.
రే, మనమంతా యూత్ రా. గతాన్ని మనం ఎలాగో మార్చలేం. దాని గురించి ఇప్పుడు బాధపడి ప్రయోజనం కూడా లేదు. దీనిని గుణపాఠంగా తీసుకుని ఇకపై మనం ఎలా నడుచుకోవాలి అన్న దాని మీద దృష్టి పెడితే బెటర్. మన ఎర్త్, ఎన్విరాన్మెంట్, ఎమోషన్స్ని ఇకనైనా కాపాడదాం రా.
అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి అయినా అంతా మనమంచికే అని జీవన పాఠంగా మలుచుకోగలగడమే మనిషి మనుగడకు మార్గం.